చేరువచ్చినటువంటి క్రైస్తవ సోదరి సోదరీమణులందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ఉపవాస కూడికలు అనే టైటిల్ కదా అంటారు, ఉపవాస ప్రార్థనా కూడికలు. ఉపవాస ప్రార్థనా కూడికలు. ఎంతమంది ఉపవాసం ఉండి వచ్చారు ఇక్కడికి? ఎందుకు ఉపవాసం చేస్తున్నారు? ఆలోచన చేయాలి. ఈరోజు చాలామంది క్రైస్తవులు ఏది ఎందుకు చేస్తున్నారో కూడా చేయకుండా చేయవలసిన ఉపవాసాలు మాని చేయకూడని పనులు చేస్తూ ఉన్నారు. కనుక ఉపవాసములో కొత్త నిబంధన ఉపవాసం నేర్చుకుందాం మనం. ప్రస్తుత దినాల్లో క్రైస్తవులు చేయవలసినటువంటి ఉపవాసాన్ని గురించి, క్రొత్త నిబంధన ఉపవాసాన్ని గురించి మనం నేర్చుకుందాం. లేఖనాల్లో నుంచి మాత్రమే మనం మాట్లాడుకుందాం. మరి ఏ విధమైన కథలు, సరసోక్తులు లేదా జోకులు ఇలాంటివి ఏమీ నా దగ్గర నుంచి మీరు ఆశించకండి. డైరెక్ట్గా దేవుని వాక్యం మాత్రమే చెప్తాను. మీరు నన్ను పిలిచినా పిలవకపోయినా ఏం పర్లేదు. అలా అని చెప్పేసి పనికి మాలిన మాటలేమీ మాట్లాడను. దయచేసి ప్రభు ఆత్మతో, వాక్శక్తితో మీ సన్నిధిలో దేవుని సంగతులు మాట్లాడినట్లుగా మీరు కూడా ప్రార్థనాపూర్వకంగా వినండి. ఇక్కడ యోవేలు గ్రంథంలో మనం చదివాము. చదివినప్పుడు రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో, మీ దేవుడైన యెహోవా కరుణ వాత్సల్యములు గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చెయ్యక. అంటే మనం చేయవలసిన ఉపవాసం చేస్తున్నప్పుడు ఆయన చేయ చేయవలసినటువంటి కీడు చేయుట మానేస్తున్నాడు అనే విషయాన్ని మనం గమనించాలి. కనుక మీ వస్త్రములను కాక హృదయములను చింపుకుని ఆయన తట్టు తిరుగుడే. అప్పుడు ఆయన ఏం చేస్తాడు? ఆయన మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపడి పానార్పణమును మీకు దీవెనగా అనుగ్రహించును. అది ఆయన ఏం చేస్తాడు? మనకు దీవెనగా అనుగ్రహిస్తాడు. నేను ఒక ప్రశ్న అడుగుతాను, తొందరగా సమాధానం చెప్పండి. ఇప్పుడు క్రైస్తవులు ఉదయం లేస్తే, క్రైస్తవులు కానీ అన్యులు కానీ మనుషులు అందరూ చేసేటువంటి ఒక చులువుగా సిక్కులు పెట్టేటువంటి ఒక పాపం ఉంది. అది ఎవరన్నా చెప్తారా? మొబైల్లో పాపం ఉంది. అది నేను అడిగింది ఏంటంటే అన్యజనులు కానీ అందరూ చేసేటువంటి పాపం అని చెప్పా, అడిగా. అబద్ధాలు చెప్పడం. ఏంటమ్మా? అబద్ధాలు చెప్పడం. అబద్ధాలలో ఆడడంలో ఉపవాసం లేదు.
చాలామంది పాపం చేయడంలో ఉపవాసం లేదు, దొంగిలించడంలో ఉపవాసం లేదు, కీడు చేయడంలో ఉపవాసం లేదు, ఎదుటివారిని దూషించి బాధ పెట్టడంలో ఉపవాసం లేదు. ఈ వాక్ ఈ ఉపవాసాల గురించి బైబిల్లో చూద్దాం ప్రభు మనకిచ్చిన సమయంలో. యెషయా గ్రంథంలో మనము అందరూ చెప్తారు ఉపవాస ప్రార్థనకి చెప్పేటువంటి యాభై ఎనిమిదవ అధ్యాయంలో ఇలాగుంది, మనం చదువుదాం చూడండి. అంటే దాని అర్థం ఏంటో తెలుసండి? వాక్యం వాక్యం అందరికీ తెలుసు, కానీ వాక్యాన్ని అనుసరించి జీవించడంలోనే ఉపవాసం చేస్తున్నారు. వాక్యాన్ని అనుసరించాలి, కానీ వాక్యాన్ని అనుసరించే క్రమంలో ఉపవాసం చేస్తున్నారు. అది మన ఉపవాసం ఎక్కడ దెబ్బతిందో ఒకసారి ఆలోచించుకోవాలి. యోనా యోనా గ్రంథంలో ఒక మాట చూడండి. యోనా గ్రంథంలో నినివే పట్టణం వారు ఒక ఉపవాసం చేస్తున్నారు. అప్పుడు కూడా దేవుడు ఏం చెప్తూ ఉన్నాడు వారితో మనం చూద్దాం. ఎనిమిదో అధ్యాయం, మూడో అధ్యాయం ఎనిమిదో వచనం, మూడో అధ్యాయం ఎనిమిదో వచనం. దేవుడు మనసు త్రిప్పుకొని, ఇక్కడ కూడా అదే, పశ్చాత్తాప్తుడై మనము లయము కాకుండా మనము లయము కాకుండా తన కోపాగ్నిని చల్లార్చుకొనును గనక మనుషులు మనుషులు ఏది పుచ్చుకొనకూడదు, మనుషులు ఏమి తినకూడదు. ఉపవాసం మనుషులు ఎలా ఉండాలని మనుషులు ఏమీ పుచ్చుకోకూడదు. తర్వాత పశువులు కానీ ఎద్దులు కానీ గొర్రెలు కానీ మేత మేయకూడదు. ఉపవాసం అంటే నీళ్లు తాగకూడదు. మరి నీళ్లు తాగకుండా ఎంతమంది వచ్చారు ఉపవాస ప్రార్థనలకి? ఎవరు ఉపవాసం లేకుండా వచ్చారు? ఎంత విచిత్రంగా ఉందో. ఇలా ఉంది క్రైస్తవ్యం, అంతా నటనే. మరి దేవుడు హృదయాలను ఎరిగినవాడు కదా. మనం కూర్చుండుట, మనం లేచుట, మన పడక నడక ఆలోచన కూడా ఎరిగినవాడు కదా. మరి దేవుడి ముందు నాటకాలేంటి? ఈ భక్తి వేషం ఏంటి? ఇది ఎవరినో మోసం చేయడం కాదు, మనలను మనమే. దేవుడు మోసపోతాడా? దేవుడు మోసపోడు. మనల్ని మనమే మోసపుచ్చుకుంటున్నాం. అందుకే నాకు అనిపిస్తుంది చాలాసార్లు, అసలు ప్రపంచంలో మోసగాళ్ళు ఎక్కువ ఎందులో ఉన్నారని పెడితే డూప్లికేట్ క్రిస్టియానిటీలో ఉన్నారని, క్రైస్తవ మతంలో ఉన్నారు మోసగాళ్ళు అందరూ. అంటే ఇది వీళ్ళు ఎవరినో చేసే మోసం కాదు, వాళ్ళని వాళ్ళే మోసం చేసుకునే మోసగాళ్ళు వీళ్ళు. వాక్యం వింటారు, వాక్య ప్రకారంగా ప్రవర్తించకపోతే ఏమని చెప్పాడు? తమ్మును తామే మోసపుచ్చుకుంటున్నారు అన్నాడు. దేవుని మాటలు తెలియక కాదు క్రైస్తవులు చెడిపోతుంత, దేవుని వాక్యం తెలుసు కూడా తప్పిపోతూ దేవుణ్ణి బాధ పెడుతూ మనం బాధలు తెచ్చుకుంటున్నాం. ఇది మళ్ళీ మనకు తిరిగి దేవుడు ఎట్లా ఇస్తున్నాడు తెలుసా? మనం దేవుని మాట వినము, దేవునికి లోబడము. తర్వాత మన పిల్లలు కూడా దేవునికి మాటకు లోబడరు, మనల్ని ఎదిరిస్తారు. మనల్ని పిల్లలు బాధ పెడితే మనము బాధపడిపోయి పాస్టర్ గారు ప్రార్థన చేయండి, మా వాడు మాట వింటలేదు, మా అమ్మాయి ఏమంగా సెల్ ఫోన్ తోటి రాత్రి పగలు మాట్లాడుతుంది, ప్రార్థన చేయండి అని చెప్తారు. మీరు ఏం చేయలేరు, మీ పిల్లల్ని వయసులోకి వచ్చిన తర్వాత కంట్రోల్ చేయలేరు మీరు. ఎందుకంటే వాళ్ళకి చిన్నప్పుడు ఏ ఉపవాసం వాళ్ళ జీవితంలో ఉండాలో ఆ ఉపవాసం లేదు. నిజంగానే సెల్ ఫోన్ వాడటంలో ఉపవాసం కావాలి. ఆ ఉపవాసం పెట్టని తల్లిదండ్రులు పిల్లలకు శత్రువులు. ఆ ఉపవాసం గురించి చెప్పని సేవకులు కూడా విశ్వాసులకు, సంఘానికి శత్రువులే. ఫైనల్గా వీరందరూ దేవునికి శత్రువులు అయిపోతున్నారు. ఆలోచన చేయాలి ప్రియులారా. మిమ్మల్ని బాధపెట్టడానికి రాలేదు. వాస్తవాలు దేవుని మనసులోని సంగతులు తెలియజేయడం ద్వారా, పరమ తండ్రి ఆవేదన మనం తెలుసుకోవడం ద్వారా ఆయన వైపు మనం తిరిగితే మన వైపు ఆయన తిరుగుతాడు. మన కుటుంబాలను, మన సహవాసాన్ని, మన స్థానిక సంఘాన్ని ఆయన ఆశీర్వదిస్తాడు. మన గ్రామమంతటికి మన సంఘాన్ని దీపస్తంభముగా ఉంచుతాడు, దీవెనకరంగా ఉంచుతాడు. కానీ ఈరోజు మనల్ని చూసి ఎవరో కూడా మందిరానికి రాని పరిస్థితి వచ్చేసింది. క్రైస్తవులను చూస్తే మందిరానికి ఎవరు రారు. వీళ్ళ బ్రతుకులే ఇంత నీచంగా ఉన్నాయి, అక్కడికి వెళ్ళి మనం ఏం చేయాలని ఆ కొందరు జీవితాలు అలా కనిపిస్తున్నాయి. అందుకనే క్రొత్త నిబంధన క్రైస్తవుడు క్రీస్తు సంఘములో, క్రీస్తు శరీరములో భాగమైనటువంటి క్రైస్తవుడు పరిశుద్ధుడని, నీతిమంతుడని, ఏమండి, నీతిని అనుసరించి జీవించేవాడని, ఆత్మ సంబంధి అని, పరలోక సంబంధి అని, దేవుని బిడ్డ అని, దేవుని పిల్లలని ఎన్నో మంచి టైటిల్స్ మనకిచ్చినా కూడా అవి మన జీవితాల్లో కనిపించినప్పుడు సంఘానికి మనము, సంఘములోనికి అన్యజనులు అంటే పాపులు మారు మనసు పొంది దేవుని వైపు తిరగటానికి మనం ముళ్ళకంచిలాగా, అడ్డు బండలాగా, అడ్డు గోడలాగా మనం తయారవుతున్నాం. అందుకని మనకు చాలా ఉపవాసాలు అవసరం. ఒక్క భోజనం మానేయడం ఉపవాసం కాదు, చాలా రకాలైన ఉపవాసాలు అవసరం. ఇక్కడ చదువుతున్నాం చూడండి, నీళ్లు తాగకూడదు. మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి, చూసారా తొమ్మిదో వచనం, యోనా మూడు తొమ్మిది, మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కారమును మానివేయాలి. అది ఉపవాసం. ఇప్పటికీ ఇవి ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి క్రైస్తవ్యంలో. ఇది క్రైస్తవ మతంలో ఉంది, క్రీస్తు మార్గంలో లేదు ఇది. కాబట్టి మీరు మతస్థులుగా ఉంటారు. ఇప్పటికీ ఇలాంటి పనులు చేస్తూ ఉంటే కనుక ఏమన్నాడు? జనులు మనఃపూర్వకంగా దేవుని వేడుకొనవలెను అని దూతలు నినివే పట్టణములో చాటించి ప్రకటన చేసిరి. పది పది వచనం కూడా చదువుదాం. ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి, చూసారా వాళ్ళు మానుకున్నారా లేదా? మీరు మానుకున్నారా? భోజనం మానటమే ఉపవాసం అని లోకంలో మనుషులందరూ ఉపవాసం చేస్తున్నారు, అన్ని జనులు కూడా ఉపవాసం చేస్తున్నారు. వాళ్ళు భోజనం మాని ఉపవాసం చేస్తున్నారు. అసలు ప్రపంచానికి ఆ సత్యాన్ని, దైవాన్ని, నిజ దైవాన్ని ప్రకటించి రుజువుపరచాల్సినటువంటి, చూపించాల్సినటువంటి క్రైస్తవుడు ఏమండి, అసలు ఉప అసలు ఉపవాసము, అసలు సిసలైన ఉపవాసం ఆ పరమాత్ముడికి సృష్టికర్తకు నచ్చే ఉపవాసం చేయాల. ఆ ఉపవాసం లేనప్పుడు, ఆయనతో సరి అయిన సహవాసం లేనప్పుడు, చెడుతనమును విడిచిపెట్టలేనప్పుడు, మనుషులను దూషించుట, బాధించుట, బా బాధ పెట్టడం మానలేనప్పుడు మనం దేవుణ్ణి అవమానపరిచే వాళ్ళమే కానీ ఆయనకి ఇష్టంగా మనం ఉండలేము. అన్ని జనులకు ఈరోజు సువార్తకు ఆటంకం ఎవరు అనుకుంటున్నారు? యూట్యూబ్లో చూస్తే వాళ్ళు ఎవరో మతోన్మాదులు, మాజీ క్రిస్టియన్స్, మాజీ పాస్టరు అను. అసలు మాజీలు అంటూ ఎవరు ఉండరు. పుట్టుకతో క్రైస్తవులు ఎవరైనా ఉంటారా? ఉండరు. అలాగే మాజీ క్రైస్తవులు ఎవరైనా ఉంటారా? క్రైస్తవులు అంటే వాడు కుక్క, కుక్క వాంతికి తిరిగినట్టు అన్నాడు పేతురు గారు. కడగబడిన పంది బురదలోనికి దొల్లినట్టు అన్నాడు. వారు సమస్త మార్గముల యందు విశ్వాస విషయంలో వారు దుష్టులు, లేకపోతే భ్రష్టులు, విశ్వాస భ్రష్టులు అన్నాడు. వాడు క్రీస్తులోండి వేరైపోయాడు, కృపలో నుంచి బొత్తిగా తొలగిపోయాడు. వాడికి క్రీస్తుకి అసలు సంబంధం లేదు. వాడు అసలు బైబిల్కి ముట్టుకోవడానికి కూడా వాడికి అర్హత లేదు. కాబట్టి మాజీ క్రిస్టియన్స్ ఉండరు. అలాగే పుట్టుకతో కూడా క్రైస్తవులు ఉండరు. ఎవరైతే యేసు ప్రభునందు విశ్వాసముంచి మారు మనసు పొంది వాక్యమూలంగా జన్మిస్తారో, దేవుని ఆత్మమూలంగా జన్మిస్తారో, నీటి మూలంగా జన్మిస్తారో వారు మాత్రమే, నూతన సృష్టి అయినటువంటి వారు మాత్రమే దేవుని పిల్లలు, క్రైస్తవులు. మిగిలిన వాళ్ళందరూ మతస్థులు. క్రైస్తవ మతం చాలా ప్రమాదకరం. క్రైస్తవ మతం కూడా ప్రమాదకరమే. ఆ ప్రమాదం లోకానికి కాదు. క్రైస్తవ మతం వల్ల లోకానికి ప్రమాదం కాదు. క్రైస్తవ మతం వల్ల క్రైస్తవ్యానికే నష్టం. క్రైస్తవం వల్ల లోకానికి వచ్చినటువంటి నష్టం ఏంటంటే సువార్త వారికి అందకుండా పోద్ది అంతే. అనేక మంది నరకానికి వెళ్ళిపోవడానికి ఈ క్రైస్తవ మతస్థులు కారకులు అవుతారు. అనేకుల హృదయాలు కఠినమైపోవడానికి ప్రభు ప్రభు ప్రేమ వాక్కులు, ప్రభు జీవవాక్కులు అందకుండా, వారికి వారు గ్రహించకుండా, వారికి మనోనేత్రాలకు గుడ్డితనం కలిగే విధంగా ఈ క్రైస్తవుల ప్రవర్తన కనబడుతుంది. ప్రియులారా, మీరు నమ్ముకున్నారు, అసలు దేవుడు మీ హృదయాన్ని కడిగాడా లేదా? మీ మనసును పవిత్రపరిచాడా లేదా? మీరు రక్షణ సరైందా కదా? మీరు విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి ఉన్నారా లేదా? మీ పిల్లలు బాగుండాలి, మీ కుటుంబం బాగుండాలి, కానీ మీరు ప్రభు దృష్టిలో బాగుండాలన్నటువంటి ఆలోచన వద్దా చెప్పండి? మీ పిల్లలు మీకు నచ్చే విధంగా ఉండాలి, మీ మాట వినాలి. మనం మాత్రం దేవుని మాట వినము, దేవునికి నచ్చినామో నచ్చామో లేదో కూడా చూసుకోవాల్సిన అవసరం ఉండదు మనకి. కనుక ఇక్కడ ఇలా చెప్తున్నాడు. ఇప్పుడు ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఐదో వచనం, మనము ఒకరికొకరము సంఘములో ప్రతి ఒక్కరు ఒకరికొకరు ఎలా ఉన్నారు? అవయవాలు అయ్యి ఉన్నారు. చూసారా, ఈ బాడీలో అవయవాలు ఎలా కలిసి ఉన్నాయో సంఘంలో ఒకరికొకరు అవయవాలు ఉన్నాం. కానీ కర్మ ఏంటంటే దానికి విరుద్ధంగా ఉంటుంది అనమాట. కనుక మనము మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాట్లాడాలి, అబద్ధాలు మాట్లాడకూడదు. అబద్ధం అనే దాని విషయంలో ఉపవాసం ఉండాలి. అబద్ధమాడుట మాని. ఏం మానాలండి? అందరూ చెప్పండి, ఏం మానాలి? ఇప్పుడు చెప్పేసి రేపటి నుంచి అబద్ధాలు ఆడటమే, అంతేనా? ఇప్పుడు చెప్పేసి మీటింగ్ అయిపోయిన తర్వాత అబద్ధం ఆడడం మాని అని చెప్పాం, మానాలొద్దా? ఈ మాట చెప్తున్నది ఎవరు? మానమని చెప్పింది ఎవరు? కానీ అదే టైంలో పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు. పౌలు అలా అలాగే మోసపోతుంది క్రైస్తవం. ఇప్పుడు ఇప్పుడు సినిమా హీరోలకి అభిమాన అభిమానులు ఉన్నట్టుగా పాస్టర్లకి అభిమానులు తయారు సంఘాల్లో, క్రైస్త క్రిస్టియానిటీలో, మతంలో, క్రైస్తవ మతంలో. సేవకుల్ని గౌరవించండి, సన్మానించండి, కానీ హీరో అభిమానులాగా మారకండి. ఒక్కొక్కసారి చూడండి, ఎవరో బాగా పేరు మోసిన ఆయన వచ్చాడు అనుకోండి, మొత్తం అన్ని స్థలాల్లోంచి అన్ని గ్రామాల్లోంచి వచ్చేస్తారు. ఇప్పుడు అనుకోండి, ఆ లూథరన్ సంఘాలు మనకెందుకులే అని కొన్ని సంఘాలు కాదు, వాళ్ళ అభిమాన పాస్టర్ గారు వచ్చారనుకోండి, ఏ సంఘమైనా వచ్చేస్తాడు. ఇలా వచ్చేది అసలు ఎందుకు వస్తున్నారు? దేవుని దేవుని మాట వినడానిక, ఆ పాస్టర్ని చూడడానిక? విశ్వాసానికి కర్త పాస్టరా? లేకపోతే ఏ పాస్టర్ అయినా మన కోసం సిలువేయబడ్డాడా? ఏ పాస్టర్ అయినా మన కొరకు రక్తం చిందించాడా? పౌలే చెప్తున్నాడు. పౌలు ఎవడు? అపోలో ఎవడు? పౌలు మీ కొరకు సిలువేయబడ్డాడా? ఎవరికి అక్కర్లా. వాక్యానికి ఉపవాసం పెడుతున్నారు. పాటలకు ఉపవాసం పెట్టండి, ఆచారాలకు ఉపవాసం పెట్టండి, వాక్యానికి ఉపవాసం ఉండకూడదు. పౌలు ఒకానొక సమయంలో తెల్లవారి వరకు మాట్లాడుతున్నాడు, రేపు పొద్దున్న వెళ్ళిపోతాడు, ఇంకా వాళ్ళకి చెప్పాల్సిన సంగతులు ఎన్నో ఉండిపోయాయి. తెల్లవారి వరకు మాట్లాడుతున్నాడు అపోస్తుల కార్యాల్లో. ఏ ఉపవాసం క్షేమము, ఏ ఉపవాసము ఎందులో ఉండకూడదంటే దేవుని సన్నిధిలో వాక్యానికి ఎట్టి పరిస్థితుల్లో ఉపవాసం ఉండకూడదు. మిగిలినది ఎందులో అయినా ఉండు ఉపవాసం, ఏదైనా మానేయి, ఏదైనా తగ్గించు, కానీ దేవుని సన్నిధిలో వాక్యం మాత్రం ఉండాలి. ఎందుకంటే మనుషుడు రొట్టె వలన కాదు, చెప్పేస్తారు మీరు తర్వాత మాట. మరి దేవుని నోట నుండి వచ్చే మాట వల్ల బతికినాడు, పాట వల్ల బతుకుతున్నాడా? ప్రార్థన వల్ల బతుకుతున్నాడా? మాట వల్ల బతికినప్పుడు ఆ ప్రార్థన సరిగ్గా ఉంటుంది. మాట వల్ల బ్రతికినప్పుడు జీవితం సరిగ్గా ఉంటుంది. మాట వల్ల బ్రతికినప్పుడు సాక్ష్యం సరిగ్గా ఉంటుంది. మాట వల్ల బతికినప్పుడు దేవునికి మహిమ కలుగుతుంది మన ద్వారా. మాట వల్ల మనం బ్రతికినప్పుడు మన కుటుంబం ఆశీర్వదించబడుతుంది, కట్టబడుతుంది. మాట వల్ల బ్రతికినప్పుడే మనకు స్వస్థత కలుగుతుంది. ఆ మాటను మనం నిర్లక్ష్య పెట్టినప్పుడు మనకు అస్వస్థత కలుగుతుంది, మనకు రోగం వస్తుంది.
అదే యెషయాలో యెషయాలో చెప్పినటువంటి ఉపవాసం. ఇక్కడ అబద్ధమాడుట మాని, అది తర్వాత ఇరవై ఎనిమిదో వచనం, దొంగిలవాడు ఇక మీదట దొంగిలక, అంటే దొంగిలించడం మానేయాలి. అక్కర గలవానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడాలి. మంచి పని చే అంటే ఇంతకు ముందు దొంగిలించేవాడు ఇప్పుడు ప్రభు సన్నిధికి వచ్చాడు, మారాడు. ఇప్పుడు దొంగిలించేవాడు ఏం చేస్తున్నాడు? అక్కరగలవానికి, అవసరం ఉన్నవాడికి పంచి పెట్టడానికి వీలు కలిగే విధంగా కష్టపడి పని చేయాలి. అది మార్పు అంటే, అది ప్రభువుని నమ్ముకోవడం అంటే, అది దేవుణ్ణి ఎరగడం అంటే, అది దేవుణ్ణి ఎరిగిన జీవితం అట్లా ఉండాలి. చర్చికి వెళ్ళక ముందర అలాగే ఉండి, చర్చిలోకి వెళ్ళినప్పుడు అలాగే ఉండి, బాప్తీసం పొందక ముందర అలాగే ఉండి, బాప్తీసం పొందిన తర్వాత అలాగే ఉండి, ఆదివారం ప్రభు బల్లను తీసుకున్న ముందర అట్లాగే ఉండి, ప్రభు బల్లను తీసుకుంటూ కూడా అలాగే ఉన్నారంటే మీరు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుతున్నారు, మేలు కొరకు కాదు, ఎక్కువ కీడు కొరకు మీరు ప్రభు బల్లను తాగుతున్నారు అంటున్నాడు. చాలా మంది అంటే మేలు కొరకు రావట్లేదంటే ప్రభు సన్నిధికి, ఎక్కువ కీడు కొరకు కూడుకుంటున్నారని చెప్తున్నాడు పౌలు కొరింథీ పత్రికలో. తర్వాత యెషయా గ్రంథంలో చదువుదాం ఇప్పుడు యాభై ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. అమ్మ ఇతరులను, తర్వాత రెండు మూడు లైను, ఇతరులను బాధించుటయు వేలు పెట్టి చూపి తిరస్కరించుటయు చెడ్డదానిని బట్టి మాటలాడకయు నీవు మాని. చెడ్డ ఏం మానాలా? ఏం మానాలో చెబుతున్నాడు దేవుడు. అది మానలేకపోతే నీ ఉపవాసం నీకు కానీ ఎవరికి కానీ ఉపయోగం లేదు. దేవుడు అసలు మన వైపును చూడనే చూడడు. ఇది అందరికీ చూసారా అండి? ఈ మాటలు క్రైస్తవులకైనా మనుషులందరికీనా? మనుషులందరికీ. దేవుని మాటలు, ఆ పరమాత్ముని మాటలు, సర్వశక్తుడైనటువంటి దేవుని మాటలు అందరికీ, శరీరాలు కలిగిన వారందరికీ, ప్రతి దేశంలో ఆరిన నేలన ఈ భూలోకం అంతటికీ చెందేటువంటి మాటలు. అందుకనే జీవము గల దేవుని వాక్కు, జీవము గల దేవుని మాటలు అక్షయ బీజము అన్నాడు. దేవుని మాటలు అంటే వాటి శక్తిని మనం ఎరగలే ఎరుగుగా ఉన్నాము. చూసారా? చెడ్డ దానిని బట్టి మాటలాడకయు నీవు మాని. పదవచనం, ఆశించిన దానిని ఆకలి కొనివానికిచ్చి శ్రమపడిన వారిని తృప్తిపరిచిన యెడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నం వలె ఉండును, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున చూడ ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచునంటే ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఈ ఉపవాసం చేయండి ప్రియులారా. ఏ ఉపవాసం? ఇతరులను బాధించుట. ఇతరులను బాధ పెడుతున్నారా అమ్మా? కుటుంబంలో ఇవాళ ఎంత బా దారుణంగా ఉన్నారంటే ఈ సీరియల్స్, ఈ సినిమాలు, తర్వాత ఈ ఫోన్లో రకరకాలైనటువంటి రీల్స్, ఏమండి ఈ ఇవన్నీ చూసేసి ఎవరు మంచి నేర్చుకోవట్లా, ఒకరినొకరు బాధ పెట్టేసుకుంటున్నారు, ఒకరినొకరు కుట్రలు, కుతంత్రాలు, కల్మషం లోపల లోపల ఒకటి అంత నటనే, సిగ్గు లేకుండా నటించేస్తున్నారు. మేము మేము హైదరాబాద్ వెళ్ళామండి, అక్కడ అబ్బాబ్బా ఆ వీడియోలు తీయడానికి ఆడవాళ్ళు, మగోళ్ళు, యవనస్తులు ఆ రోడ్ల మీద రోడ్ల మీద రోడ్డు పక్కన డ్యాన్స్ చేస్తున్నారు. అక్కడ ఏదంటది ఆ హుస్సేన్ సాగర్ ఏమంటారు ఆ బండ, ఏ బండ అది, ట్యాంక్ బండ్ మీద రీల్స్ చేసేవాళ్ళు, రకరకాల విచిత్రమైన డ్యాన్సులు. మా సహోదరుడు అంటున్నాడు, వీళ్ళ ప్యాంట్లు మర్చిపోయినట్టున్నారు అన్నయ్య అన్నాడు. అంటే వాళ్ళు అసలు వాళ్ళకి అంత దారుణమైన డ్రెస్సింగ్. కొందరు జాకెట్లు మర్చిపోయారు, కొందరు ప్యాంట్లు మర్చిపోయారు. స్త్రీలండి, పురుషులు కాదు. సిగ్గేస్తుంది. ఒకప్పుడు సినిమాల్లో కనిపించే డ్రెస్సులు ఇప్పుడు రోడ్డు మీద రోడ్డు మీద కనిపిస్తున్నాయి. వీళ్ళని చూసి పుల్లు చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు క్రైస్తవులు తయారవుతున్నారు సిగ్గు లేకుండా. క్రైస్తవుడు ఏ చిన్న తప్పు చేసినా, అక్రమం చేసినా మొదట వచ్చే అవమానం ఎవరికి తెలుసండి? దేవునికి. అందుకనే క్రైస్తవుల్ని బడి రోజు బడి ఏడుస్తున్నారంటే, ఒకప్పుడు అందరూ క్రైస్తవం వైపు వెళ్ళిపోతున్నారని బాధపడ్డ వాళ్ళు ఇప్పుడు క్రైస్తవుల్లో ఉన్న లోపాలు చూపించి ఎల్లకుండా ఆఫ్ చేశారు చూడండి చాలామందిని. కానీ దేవుడే ఎవరో కొందరు దర్శించి నడిపిస్తా ఉన్నాడు. ఏమైనా చాలా వరకు ఆ మార్పు అనేది తగ్గిపోయింది. మీరు గమనించండి, ఒక పదేళ్ల నుంచి ఈ స్మార్ట్ ఫోన్ ఎప్పుడైతే వచ్చిందో ఈ దౌర్భాగ్యులు ఎవరైతే వెళ్ళిపోయారో పొట్ట కూల్చు కడుపే దేవుడుగా మేము మాజీ క్రిస్టియన్స్ అని, మాజీ పాస్టర్లమని చెప్పి ఇప్పుడు అమ్ముకున్నారు చూసారా. అసలు వాళ్ళకి దేవుడే తెలియదు. వాళ్ళకి వాళ్ళకి క్రీస్తుతో ఏమి తమ సంబంధమే లేదు, వాళ్ళకి బైబిల్ తెలియదు, వాళ్ళకి వాళ్ళకి దేవుడే తెలియదు. ఇక్కడ అంటున్నాడు, చెడ్డదానిని బట్టి మాటలాడుటయు నువ్వు మాని వేలు పెట్టి చూపి తిరస్కరించుట. ఈ రోజులో అందరూ చేసే పని అదే. రోడ్డు మీదకి వెళ్తే చాలు ఏమండి, సొంత వారిని, భార్య భర్తలను కూడా తిరస్కరిస్తున్నారు వేలు పెట్టి చూపి. అసలు ఎంత ఘోరం, ఎంత అక్రమం అండి. కుటుంబాల్లో కూడా ఇది జరుగుతున్నాయి. కుటుంబం మధ్య ఏముండాలి? ప్రేమానురాగాలు ఉండాలి, అనురాగం ఉండాలి, ఆప్యాయత ఉండాలి. ఎప్పుడు కూడా స్వప్రయోజనం ఉండకూడదు. ఒకరినొకరు ప్రేమిస్తూ, ఒకరికొకరు సేవ చేస్తూ, ఒకరికొకరు దేవుని మాట చొప్పున, పరిశుద్ధ నిబంధన చొప్పున ఒకరికొకరు లోబడుతూ ఉండాల్సినటువంటి వారు, ఆత్మ కలిగించే ఐక్యతను ప్రేమ ద్వారా కాపాడుకోవాల్సినటువంటి వారు అండి. నటన అంతా డ్రామా ఆర్టిస్టులాగా తయారయ్యారు. పెళ్లిలో అన్నీ ఉంటాయి, కానీ వాక్యానికి ఉపవాసం పెడతారు పెళ్లిలో కదండి. పెళ్లిలో వాక్యం ఎంతసేపు ఉంటుంది చెప్పండి? అసలు ఏదో అవసరం పెళ్లిలో? వాక్యాన్ని పక్కనెట్టి ప్రభువుని పక్కనెట్టేసి పెళ్లి చేసేసుకుంటారు. మూడో రోజుని గొడవ పడిపోతారు, నాలుగో రోజుని పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతారు, ఆరో రోజుని కోర్టుకి వెళ్ళిపోతారు.
ఏడో రోజుని విడాకులు తీసుకుంటారు, ఎనిమిదో రోజుని యేసు ప్రభువుని సిలువేసేస్తారు. అంతేనా? నిత్య నిబంధన. ఆ నిత్య నిబంధన సంబంధమైనటువంటి వివాహ బంధములో దైవ సంకల్పములో ప్రవేశించి దాన్ని ఎంతో ఘనమైనదిగా ఉండాలి అని చెప్పినటువంటి దాన్ని అవమానిస్తున్నారు, హీనపరుస్తున్నారు. ఈ సమాజం ఇంత భయంకరంగా పాడైపోవడానికి కారణం ఏంటో తెలుసండి? వివాహాన్ని అన్ని విషయాల్లో ఘనమైంది అన్నాడు. అన్ని విషయాల్లో ఘనమైనటువంటి కుటుంబ వ్యవస్థని పాడు చేస్తుంది. ఇవే ఈ తిరస్కారం. వివాహ బంధంలో ఇవి ఉండకూడదు, కుటుంబంలో ఇలాంటివి ఉండకూడదు. ఇవి కుటుంబంలోకి వచ్చేసాయి. ఒకప్పుడు కులాల మధ్య ఉండేవి, మతాల మధ్య ఉండేవి, వ్యక్తుల మధ్య ఉండేవి. ఇప్పుడు అవి ఇంట్లోకి వచ్చేసాయి, సంఘాల్లోకి వచ్చేసాయి. ఒక పాస్టర్ గారికి ఇంకో పాస్టర్ గారికి పడదు. విశ్వాసులంటే అమాయకులు, చాలా మంది అమాయకంగా ఉంటారు. కానీ సేవకులకే ప్రభు విషయంలో ఏకాభిప్రాయం లేని పరిస్థితి కనబడుతుంది. అందరూ ఒకే బైబిల్, అందరూ బోధించేది ఈ అరవై ఆరు పుస్తకాలే. ఎక్కువ మంది, తొంభై తొమ్మిది మంది నూటికి క్రైస్తవులు ఈ ఈ అరవై ఆరు పుస్తకాల పరిశుద్ధ గ్రంథాన్నే బోధిస్తారు. కానీ ఎవరిష్టం వాళ్ళది, ఎవరు చూ చూసుకునే వాళ్ళు సరైన ఉపవాసం లేదండి. ఆ ఉపవాసం చూస్తే అంటున్నాడు, చీకటిలోని వెలుగు, పదవచనం, ఆశించిన దాని ఆకలిగొను వానికిచ్చి శ్రమపడిన వారిని తృప్తిపరచడం. ఇది ప్రేమ అండి. కనీసం విశ్వాస యొక్క, క్రైస్తవుని యొక్క నిజమైన ప్రేమ అండి ఇది. ప్రేమ, ప్రేమ చూపటం. చీకటిలోని వెలుగు ప్రకాశిస్తుంది అన్నాడు. అండి ఈ మాట చెప్పగలగాలి. ఈ మాట మనం ఈ మాట మన జీవితంలో అనుభవించగలగాలి. అంధకారము ఎలా ఉంటుంది? అంధకారం అంటే ఏంటంటే కటిక చీకటి కూడా మనకు ఎట్లా ఉంటుందట? అలా ఉండేది ఎవరికి? దేవుడికండి. దేవుడికి అట్లా ఉంటుంది. ఆయనకి కటిక చీకటి కూడా మిట్ట మధ్యాహ్నపు ఎండలాగా ఉంటుంది. మనం ఆయన్ని విశ్వసించి ఆయన మాట పాటిస్తే ఎలాగుంటుంది? మనకు కూడా అంతే. ఎంత మంచి దేవుడు తెలుసా మనం నమ్మిన దేవుడు, ఎంత గొప్ప దేవుడు తెలుసా? ఆయన నీతిమంతుడు, ఆయన యందు విశ్వాసం ఉంచేవాడు కూడా అంతే నీతిమంతునిగా చేస్తున్నాడు. ఆయన పరిశుద్ధుడు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడిని కాడ ఆయన ఆత్మ ద్వారా కడుగుతున్నాడు, ఆయన రక్తం ద్వారా కడుగుతున్నాడు, అంతే పరిశుద్ధునిగా చేస్తున్నాడు. పరిశుద్ధుని చేసి సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండండి అన్నాడు. పరిశుద్ధపరిచి పరిశుద్ధులుగా ఉండమన్నాడా? పాపిని పరిశుద్ధంగా ఉండమన్నాడా? ధర్మశాస్త్రం పాపిని పరిశుద్ధంగా ఉండు, పాపం చేయకని చెప్తుంది, కానీ పాపం నుండి తీలేకపోతుంది. కానీ క్రొత్త నిబంధన ప్రభు ఏం చేయంటే పాపాన్ని తీసేసి పవిత్రపరిచి దుర్నీతిని నుంచి విడిపించి నీతిమంతునిగా చేసి నీతిమంతుడు విశ్వాసంతో జీవించాలి అన్నాడు. పరిశుద్ధపరిచి పరిశుద్ధుడిగా ఉండాలి అన్నాడు. పాపిని పరిశుద్ధంగా ఉండమంటే ఉండగలడా? ఉండలేడు. అది అర్థం కానిటువంటి, గ్రహింపు లేనటువంటి క్రైస్తవ్యం వల్ల చాలా నష్టం జరుగుతుంది ప్రియులారా. ఇంకొక సంగతి, కీర్తన కీర్తన ముప్పై నాలుగు కీర్తన ముప్పై నాలుగు పద్నాలుగు పదకొండు నుంచి చదవండి. పిల్లలారా, మీరు వచ్చిన ఆ మాట వినుడి, యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పెదను. అంటే ఇప్పుడు మనం ప్రభు సన్నిధికి ఎందుకు రావాలండి?
భయభక్తులు నేర్చుకోవడానికి రావాలండి. పాటలు పాడడానికి వస్తున్నారు, డ్రమ్ములు వాయించడానికి వస్తున్నారు. ఆర్కెస్ట్రా వాళ్ళు ఉంటే వాళ్ళు వెళ్ళిపోయారు చూసారా, వాక్యానికి ఉండరు వాళ్ళు. వాళ్ళకి అద్దే వాక్యం. వాక్యాన్ని కూర్చొని వాళ్ళకి వాద్యాలు వాయించే ఆ పరిచర్య చేసే అర్హత ఉండకూడదు, వాళ్ళు వాడకూడదు అలాంటి వాళ్ళని. వ్యాపారమే అందరూను. దయచేసి ఆ ఆర్కెస్ట్రా వాళ్ళు ఇంకెక్కడన్నా ఉంటే క్షమించాలి. ఇక నుంచి మీరు కూర్చుని వినాలి. ఇక్కడ ఇక్కడ కాకపోతే అక్కడైనా ఉన్నారా మీటింగ్లో? దయచేసి ఉన్నారా? ఉంటే నా నేనే సారీ చెప్తా మీకు. ఇక్కడ ఉన్నారా? లేరు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు. వాళ్ళకి అక్కర్లా. పరిచర్యకు ఎవరు పడితే వాళ్ళు పరిచర్యను కూడా వ్యాపారంగా లాభ కడుపుకుడు కొరకు చేయడం అనేది చూసారా? ఇక్కడ సంపాదించుకోవచ్చేమో కానీ పరలోకంలో పోగొట్టుకుంటారు. వాళ్ళు పోగొట్టుకోకూడదని ప్రేమతో చెప్పాను అంతే. వాళ్ళ మీద నాకు ఎటువంటి ద్వేషం లేదు. ఎవరు పోగొట్టుకోకూడదు. పౌలు అంటాడు, ఇదిగో ఈ సంకెళ్ళు తప్ప ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా వలె ఉండుట మంచిదే అంటాడు. రాజు సముఖంలో ఆయనకి తీర్పు తీరుస్తున్నప్పుడు, ఆయన మీద ఎన్నో నేరారోపణలు చేస్తున్నప్పుడు అన్నాడు, నువ్వు ఇంత తొందరగా నన్ను క్రైస్తవుడు చేసేస్తావు అన్నాడు. అప్పుడు ఆయన ఏమంటున్నాడు, ఇదిగో నన్ను సంకెళ్ళతో బంధించారు కదా, ఈ సంకెళ్ళు తప్ప ఇక్కడ ఉన్న వారందరూ నా వలె ఉండాలంటాడు. ప్రతి విశ్వాసి కోరిక, ప్రతి సేవకుని కోరిక అదే ఉండాలి ప్రియులారా. నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను, మీరు కూడా నన్ను పోలి నడుచుకోండి. జీవించేది నేను కాదు, క్రీస్తే నాయందు జీవిస్తున్నాడు. క్రైస్తవుడు వెళ్తుంటే క్రీస్తు వెళ్తున్నట్టుగా ఉండాలి. క్రైస్తవుడు మాట్లాడుతుంటే క్రీస్తు మాట్లాడుతూ ఉండాలి. క్రైస్తవుడి యొక్క ప్రేమ, క్రైస్తవుని యొక్క గౌరవం, క్రైస్తవు యొక్క మర్యాద, క్రైస్తవుడి యొక్క మాటలు, క్రైస్తవుడి యొక్క ప్రవర్తన ప్రభువుని గుర్తు చేసే విధంగా, ప్రభువుని చూపించే విధంగా ఉండాలి. ఆ మాటలు, మాటల్లో ఉపవాసం, బూతులు, సరసోక్తులు, ఇలాంటి విషయాల్లో ఉపవాసం ఉండాలి. ఆటపాటలతో కూడిన అల్లరిని మానేసి ఉపవాసం అందులో ఉండాలా. అసలు క్రైస్తవుడికి ఉన్న ఉన్న ఉపవాసాలు ఇంకెవరికి లేవేమో మీరు చదివితే బైబిల్లో క్రొత్త నిబంధనలో ఉపవాసంలో అసలు ఎన్ని రకాలైన ఉపవాసాలు ఉన్నాయి తెలుసా? ఆ అన్నీ మానేసి, అంటే ఆ ఉపవాసాలు ఎవరు చేయరండి. ఏం చేస్తారు? భోజనం మానేస్తారు శనివారం శనివారమో శుక్రవారమో ఉపవాస ప్రార్థనని. అందులో ముఖ్యంగా స్త్రీల కూడికలో, అవునంటారమ్మా? శుక్రవారం స్త్రీలు ఉపవాస ప్రార్థన చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే చేయి చూపించండి. మీరు తప్పు చేయట్లే, మంచిగా చేస్తున్నారులే వాళ్ళు. అలా అంటే ఎవరు చేయొస్తారు. ఇప్పుడు చెయ్యండి, కానీ బూతులు మానేయండి, శపించడం మానేయండి, ఇతరులను బాధ పెట్టడం మానేయండి, వేలు పెట్టి చూపించడం మానేయండి, అందరినీ ప్రేమతో పలకరించండి, అందరితో సమాధానం కలిగి ఉండండి. అప్పుడు మీరు చేసే ఉపవాసాన్ని ప్రభు ఇష్టపడతాడు.